హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఫుల్ క్లీనింగ్ అనమాట, డీప్ క్లీన్ అనమాట కిచెను. ఏంటంటే నేను ఈరోజు వంట చేయలే, ఏం చేయలే. ఇంకా రంజాన్ వస్తుంది కదా, మేడం సామాన్లు అన్నీ తెచ్చింది కిచెన్కి వంటకు సంబంధించిన సామాన్లు అన్నీ ఇంట్లోకి. అవన్నీ తెచ్చినటువన్నీ ఇలా వంట రూమ్లో మధ్యలో వేసి పెట్టేశాను. అసలు సర్దలేదనమాట నేను. చాలా డేస్ అయింది ఈ కిచెన్లోకి వచ్చి క్లీన్ చేసి కూడా. నాకు వర్క్ ఒక్కదాన్నే కదా, ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట నాకు. ఈ వంట చేసుకొని సరిపోతుంది టైం నాకు మధ్యాహ్నం టైంలో. వంట అయిపోతేనే మళ్ళీ క్లీనింగ్ సామాన్లు ఉంటాయి కదా, సామాన్లు వాష్ చేసుకొని మధ్యలో వాళ్ళకి చాయ్ ఇస్తూ మళ్ళీ రూములు చేస్తూ అవన్నీ పని చేసుకోవడానికి నాకు సగం టైం సరిపోతుంది. నాకు అస్సలు టైం లేక ఈ వంట రూమ్ లేక అస్సలు రాలేదనమాట. ఈరోజు ఇంకా సామాన్లు అన్నీ తెచ్చింది కదా, ఇంకా రంజాన్కి ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను ఒక్కొక్కటి. మొత్తం చూడండి ఇవన్నీ తీసేస్తున్నా. ఇవి ఏంటంటే అవి బాటిల్ ఉంది కదా, అది విమ్టో అనమాట. విమ్టో అంటే అసిర్ బాటిల్స్ అనమాట. అసీర్ అంటే మనకు జ్యూస్ బాటిళ్ళు. ఇది మనకు నన్నారి ఎలాగనో వీళ్ళకు విమ్టో అలాగా నన్నారి లాగా ఉంటుంది సేమ్ అలాంటిది ఇది విమ్టో అనమాట. ఇవి ఎన్ని తెచ్చింది తెలుసా? తక్కువ. ఇప్పుడు ఈ రంజాన్ కండి ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క ఏరియాలో జమియాలో వాళ్ళకి ఇప్పుడు ఆఫర్స్ పెట్టుంటారు. ఎక్కడ చూసినా ఆఫర్స్ అనమాట. అన్నీ చాలా తక్కువ రేటుకి, అంటే ఇప్పుడు రూపాయిలో ఒక పావలా భాగం పెడతారనమాట. అంత తగ్గిస్తారు ఈ రంజాన్ మంత్లో. మొత్తం ఫుడ్ ఐటమ్స్ అన్నీ, కిచెన్ ఐటమ్స్ అన్నీ ఆఫర్స్ పెట్టేస్తారు, చాలా వరకు తగ్గిస్తారనమాట. ప్రతి ఒక్కరూ మంచిగా జరుపుకోవాలి రంజాన్ అని చెప్పేసి మొత్తం ఒక ఫుడ్ ఐటెం పైన మొత్తం అన్ని ఆఫర్స్ పెట్టేస్తారు వీళ్ళు ఈ రంజాన్ నెలలో కువైట్లో. ఇక్కడైతే చూసేయండి, అన్నీ అయితే తీసేసాను, ఇదంతా క్లీన్ చేస్తున్నాను. మొత్తం అంతా మట్టి దుమ్ము దుమ్ముగా ఉందన్నమాట. మొత్తం ఈ పని నాకు వంట పని అంటే బాగా ఇష్టం, కానీ ఈ క్లీనింగ్ చేయడం అంటే పెద్ద చిరాకబ్బా. అయ్యయ్యో, ఎన్నిసార్లు చెప్పినా నేను ఇదే చెప్తా, ఎందుకంటే నాకు అస్సలు నచ్చదు ఈ క్లీనింగ్ పని అనమాట. ఒక్కదాన్ని కదా, నాకైతే బెజార్ అనిపిస్తుంది చేసుకోవడానికి. ఇంకా వేరే వాళ్ళు తీసుకొస్తుందా అంటే మేడం వేరే వాళ్ళు ఎవరు వద్దు, నాకు ఏముంది ఇంట్లో, నీకు ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు చేసుకో పని, నేనేమన్నా ఇప్పుడు అది చేయలేదు ఇది చేయలేదని అడుగుతున్నానా, నీకు ఫ్రీ ఉన్నప్పుడే చేసుకో అని చెప్పి ఫ్రీ వదిలేసింది. కాబట్టి మనం కూడా ఏం అనలేము. ఏంటంటే ఇంకొక మనిషి ఉన్నా కూడా పోటీలు అనమాట ఇక్కడ. నువ్వు చేయలేదే నేను చేస్తాను, నేను చేస్తున్న పని నువ్వు చేయలేదని చెప్పి ఈ పోటీలు ఎక్కువ. అదేం ఉండదనమాట. నా ఇష్టం, నాకు నచ్చినట్టు చేసుకుంటా పని ఇక్కడ. మా మేడం కూడా ఏమన్నదనమాట, క్లీన్ చేసావా లేదా అని కూడా అడగదు. ఒకవేళ ఏమన్నా ఇదిగా ఉన్నా కూడా తను కూడా హెల్ప్ చేస్తుంది నాకు. మా మేడం చాలా బాగా హెల్ప్ చేస్తుంది. తనకు ఎప్పుడన్నా శుక్రవారం శనివారం తను ఇంటి దగ్గర ఉంటుంది. ఈ శుక్రవారం శనివారం కంపల్సరీగా నాకు ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటుంది మా మేడం. అందుకని చెప్పేసి ఇంకా మేడం కూడా ఎందుకులే నేను ఏదో ఒకటి చేస్తూ ఉంటా కదా అని చెప్పేసి మనిషిని కూడా తీసుకురాలే.
ఇక్కడ అన్నీ సర్దుతున్నాను అనమాట. చాలా ఐటమ్స్ అయితే తెచ్చారు. మీకు చూపిస్తాను ఒక్కొక్కటి ఏమేమి తెచ్చారు ఏంటి అనేది. ఇక్కడ మొత్తం అది అంతా తీసి బండలంతా తుడిచేసాను. ఇంక తర్వాత అయితే ఇది వచ్చేసి టోస్టరు, కొత్తదనమాట. టోస్టరు ఇంతకుముందు ఉంది, ఎందుకులే కొత్తది వాడడం అని చెప్పేసి నేను అంతా ఎత్తి పెట్టేస్తున్నా, పక్కన పెట్టేస్తున్నా. మా మేడం ఏం అడగదండి, ఏం తెచ్చినా అక్కడ ఇచ్చేస్తుంది, ఇంక అంతే, ఇంక మళ్ళీ పట్టించుకోదనమాట. మొత్తం ఏమున్నా నేనే చూసుకోవాలి. ఇవైతే 6 తెచ్చింది, 6 కట్టన్లు తెచ్చింది. ఒక్కొక్క దాంతో ఒక 10 ఉంటాయి. నేనైతే ఇలా సర్దేశాను. 10 మరి ఎన్నో 10 అనుకుంటున్నా, నేను ఎంచలేదు ఎగ్జాక్ట్లీ అయితే తెలీదు, 10 ఉంటాయి అనుకుంటున్నా. చాలా బరువు ఉంటాయి. ఇవైతే బాక్సులు అనమాట, మన ఫుడ్ పెట్టే బాక్సులు ఇవి. ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు పెట్టడానికి అవి బాక్సులు అనమాట. నేను ఎప్పుడన్నా కర్రీస్ అవి ఎక్స్ట్రా ఉన్నట్టు కూడా తీసి అలా పెట్టేస్తూ ఉంటాను దాంట్లో. ఈ బాక్స్లో అయితే ఇది మటన్ బాక్స్ అనమాట. నిన్న మటన్ కూడా తెచ్చారు, ఇంకా రంజాన్ వస్తుంది కదా, మటన్ కూడా తెచ్చారు. ఆ బాక్స్ పడేయకుండా నేను ఇలా యూజ్ చేస్తున్నా మొత్తం సామాన్లన్నీ పెట్టడానికి. ఇవైతే ఉప్పు బాటిల్స్, ఇవైతే ఆలివ్ ఆయిల్ బాటిల్స్ అనమాట. ఇంకా అవి వచ్చేసి చాయ్ లిప్టన్ అనమాట, చాయ్ ఆకు లిప్టోన్స్. అవి కింద పెట్టే కదా, అవి మసాలాలు అన్నీ తెచ్చింది కదా, అవి ఇక్కడ మళ్ళీ పైన పెడదామని చెప్పేసి కింద పెట్టేశాను. ఇవి వచ్చేసి జ్యూస్ బాటిల్ అనమాట. యాపిల్ జ్యూస్ ఉంది, ఇంకా వచ్చేసి రోజ్ ఫ్లేవర్ జ్యూస్ ఉంది. ఇదేంటంటే థిక్గా ఉంటుంది, సీరా టైప్లో ఉంటుంది, మనం అది లిక్విడ్ లాగా జ్యూస్ది. అది వచ్చేసి ఆప్రికాట్, ఇది వచ్చేసి రోజు ఆప్రికాట్ కూడా తెచ్చింది మా మేడము. అది వచ్చేసి ట్యాంగ్స్ సన్కిస్ట్ అనమాట. సన్కిస్ట్ అంటే ఆరెంజ్ జ్యూస్ బాటిల్స్ అవి. ఇవన్నీ తెచ్చాయి. ఇవన్నీ జెల్లీ ప్యాకెట్స్ అనమాట. జెల్లీలు అన్ని ఫ్లేవర్స్ తెచ్చింది మా మేడం. ఈ రంజాన్ మంత్లో మహల్బియా జెల్లీ ఇవన్నీ బాగా ఎక్కువ స్వీట్ బాగా తింటారనమాట. కెస్టర్ కూడా బాగా తింటారు. మహల్బియా అంటే ఏంటంటే రైస్తో చేస్తారండి. రైస్ని మీ బాగా నానబెట్టి పౌడర్ చేసి రైస్ బియ్యం పిండితో చేస్తారనమాట. కన్ఫ్యూజ్ అయిపోతున్నా, ఏమనుకోవద్దు. బియ్యం పిండితో చేస్తారు స్వీట్ అది. నేను చూపిస్తాను మీకు చేసేటప్పుడు కంపల్సరీగా మీకు చూపిస్తాను. ఇంకా జెల్లీలు అన్ని ఫ్లేవర్స్ తెస్తారు. ఇది వచ్చేసి మొక్కజొన్నల పిండి. ఈ ప్యాకెట్లు ఉన్నాయి కదా పచ్చటివి, అవైతే మొక్కజొన్నల పిండివి, అవైతే లిప్టన్స్ అనమాట. అవైతే మష్రూమ్స్ డబ్బాల్లాగా ఉన్నాయి కదా, అవైతే మష్రూమ్ అనమాట. ఇవి వచ్చేసి తాండ్ర. ఇప్పుడు మామిడి తాండ్ర ఉంటుంది కదా మనకి, తాండ్ర లాగానే ఇది ఆప్రికాట్ తాండ్ర అనమాట. ఇది కూడా ఏం చేస్తారంటే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వాటర్లో నానబెట్టి మిక్సీ కట్టి జ్యూస్ చేసుకుంటారు. అది ఆప్రికాట్ తాండ్ర అనమాట. ఇవన్నీ పోయిన సంవత్సరం అంటే అనమాట. టైం చూస్తున్నా నేను ఉన్నాయా లేవా అని, టైం అయితే ఉన్నాయి. ఇవైతే రైస్, ఇవి మస్రీ వాళ్ళ రైస్ అనమాట. మ్యాకరోని ఉంది, ఇంకా నూడిల్స్ ఉన్నాయి. బలాలిత్ అంటారు. బలాలిత్ అంటే వీళ్ళు సేమియాలు ఉంటాయిగా, దాంట్లో బలాలిత్ అని కూడా అంటారు. బలాలిత్ చేసుకుంటూ ఉంటారనమాట ఎప్పుడన్నా. ఆ రెసిపీ కూడా పెడతాను మీకు. అన్ని చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఈ రంజాన్ నెలలో చాలా చాలా చేస్తాను నేను. ఇవైతే ఆ బాక్సుల్లో ఉన్నాయి కదా, అవి కూకర్స్ అనమాట. కూకర్స్ అంటే ఇవి ఏమంటారు, మర్చిపోయాను వాటి పేరు. ఓట్స్ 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 అనమాట. కూకర్స్ అంటే ఓట్స్. ఆ డబ్బా మీద కూకర్స్ అని రాసింటారు. అవన్నీ అయితే ఇక్కడ ఇలా అయితే పెట్టేసుకున్నాను. నేను సర్దుతుంటే మా మేడం వచ్చేసింది, నాతో మాట్లాడుతుంది ఒక పక్క నేను సర్దుతుంటే. మీకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది చూడండి, టైల్స్లో లైట్గా కనిపిస్తూ ఉంటుంది, నాకు తెలిసి అంతగా కనిపించదు. మా మేడం ఉంది అక్కడ, మాట్లాడుతుంది నాతో నేను సర్దుతుంటే అంతా. అది తీసేయి అడ్డం లేకుండా ఉంటుందని చెప్పింటే నేను కత్తితో అంతా కట్ చేస్తున్నా. అంత సర్దుతుంటే చూస్తుంది అనమాట. ఇవన్నీ తీసేసాను. ఇంకా మేడం వచ్చేసరికి నేను ఇంకా మేడంతో మాట్లాడుకుంటూ ఉండిపోయాను. అంతే అండి ఈ రోజుటి వీడియో. ఇంకా చాలా ఉంది కానీ నేనే తీయలేదు. ఇంకా ఇట్లే మాట్లాడుకుంటే వర్క్ అవ్వదని చెప్పేసి మళ్ళీ లైవ్ పెట్టి లైవ్లో మాట్లాడుతూ అయితే వర్క్ చేశాను. మీరు లైవ్ చూడకుంటే లైవ్ కూడా చూడండి, నేను ఎలా వర్క్ చేశాను ఏంటనేది కూడా మీతో మాట్లాడుతూ వర్క్ చేశాను అనమాట. ఎలా ఉంది నా వీడియో? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్య మధ్యలో మాటలు కన్ఫ్యూజ్ అయిపోతున్నా అంతే, ఏం చేద్దాం, మాటలు నాలో నేను మాట్లాడుకున్నట్టుంది మీకు చెప్తుంటే. చాలా బాగుందిలే అయితే కానీ మీకు ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటానుగా. ఇది కూడా నా లైఫ్లో ఒక పార్ట్ అనమాట, ఈ కువైట్ లైఫ్లో. Thank you for watching.